అందరికీ జై భీమ్. నేను ఈ వీడియో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి చేయాలనుకుంటూ అనుకుంటూ అలానే మిగిలిపోతా ఉంది. సో విషయం ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, కానీ దీన్ని ఎక్కడ కూడా కూటమి ఇంప్లిమెంట్ చేస్తుందా లేదనేది కొంతమంది నిజంగా రాజకీయ మేధావుల్లో కొంచెం ఆందోళనగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే Amaravathi నిర్మించుకోవడానికి మనకి వందల కాదు, వేలు కాదు, లక్షల కోట్లు అవసరం ఉంది. అదేవిధంగా Polavaram project నిర్మించాలన్నా కూడా వేల కోట్లలో అవ్వదు, లక్షల కోట్లలోనే ప్రాజెక్టు వ్యయం నిర్మించారు. దాన్ని ఎత్తు తగ్గించినా, ఎత్తు పెంచినా, టెండర్లు రీటెండరింగ్ చేసినా, ఒకవేళ మిగిలిన డబ్బులు ఏం చేసినా డబ్బులు అయితే విపరీతంగా కావాలి. సో సొంతంగా స్టేట్ బడ్జెట్కి సంబంధించినటువంటి అంతవరకు ఈ రెంటిని స్టేటు ఒక్కసారిగా నిర్ణయించలేదు, నియమించలేదు, నిర్మించలేదు. మరి ఇలాంటప్పుడు కేంద్ర సహకారం కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కానీ ఉండింటే కేంద్రంలో బీజేపీ ఉన్న సహాయం చేసేది కాదు ఆంధ్రప్రదేశ్కి. లేదా పైన కాంగ్రెస్ ఉండి ఇక్కడ TDP ఉన్నా అది జరగదు. మరి ఎక్కడైనా కూడా మ్యాచింగ్ అనేది సెట్ అవ్వట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి ఇక్కడ వచ్చింది. కూటమిలో బలమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, Pawankalyan గారు, మోడీ గారు అంటే కేవలం కూటమి ఇచ్చినటువంటి సీట్లతోటి మోడీ గారు ఇప్పుడు గద్దెనెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటప్పుడు కూటమి నేతల్లో ముఖ్యమైనటువంటి నేతలు Janasena, TDP, Pawankalyan, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏది అడిగినా కూడా మోడీ గారు చేసే అవకాశం ఉంది. సో అందువలన Amaravathi ని, Polavaram project ని రెంటిని ముఖ్యంగా బలంగా నిర్మించుకోవడానికి, చాలా బాగా సుందరీకరణ చేసుకోవడానికి ఇది మంచి సమయం. దీని అందరికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మంచి అవకాశం కాబట్టి మనం ఏం కావాలన్నా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కూటమి సీట్లు కానీ పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ పడిపోతుంది, కేంద్ర ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మోడీ గారు అడగగానే ఖచ్చితంగా చేస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. చేయాల్సిన అవసరం కూడా ఉంది. నిజంగా మనకు అవసరం ఉంది. ఆయన కూడా మనం అడగగానే చేస్తాడనే నమ్మకం కూడా మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనలో స్టఫ్ ఉంది కనుక, మన దగ్గర సీట్లు ఉన్నాయి కనుక, మన సీట్లతో ఆయన ప్రధానమంత్రి అయ్యారు కనుక ఖచ్చితంగా వీళ్ళు గట్టిగా మాట్లాడితే పని అయిపోతుంది. సో మరి వీళ్ళు ఎంతవరకు మాట్లాడుతున్నారు ఏంటి అనేది మాత్రం వెళ్తున్నారు, వస్తున్నారు, జరిగిపోతుంది, కానీ ఎక్కడ కూడా క్లారిటీ అనేది రావట్లేదు. సో ఇప్పటికే సంవత్సరంన్నర గడుస్తుంది. ఇంకా దగ్గర దగ్గర నాకు తెలిసి మూడేళ్ళు ఉంటుంది, లేకపోతే 3.5 సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి కనుక ఈలోగా Amaravathi ని బలంగా నిర్మించుకోవడానికి, ఎందుకు చెప్తున్నా అంటే బలం అనే పదం, నిన్న కురిచినటువంటి వర్షాలకి Amaravathi నీళ్లలో మునిగిపోతుంది. దీనికి సంబంధించి కొన్ని కామెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎలా అనిపిస్తుంది అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి నిర్మితమవుతున్నటువంటి హైదరాబాద్ నగరంలో కూడా ఎక్కడ చూసినా నీళ్లే, ఇళ్ళు పడిపోతూ ఉన్నాయి, కూలిపోతూ ఉన్నాయి, నానిపోతూ ఉన్నాయి వర్షాలకి. ఒక్కరవ కొంచెం వర్షం పడితేనే చిత్తడి చిత్తడయి బస్తీల్లో నీళ్లు నిలబడే పరిస్థితులు కనిపిస్తూ ఉంది. సో అలాంటిది Amaravathi లో ఉంటే తప్పేందంటారు. తప్పేం కాదు, మనం డెవలప్ చేసుకోవాలి. సరే, అది లోతట్టు ప్రాంతమా మెరక ప్రాంతం అనేది తీసి పక్కన పెడితే ఒక చోట డిసైడ్ చేశారు, ఇప్పటికే కొంత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అది నిర్మించుకోవాలంటే ఖచ్చితంగా మనకు డబ్బు అవసరం. స్టేట్ బడ్జెట్కి సంబంధించినటువంటి బడ్జెట్లో నుంచి Amaravathi నగరానికి తీర్చిదిద్దేటువంటి ఆర్థిక పరిస్థితులు అయితే మన దగ్గర లేవన్న విషయం అందరికీ తెలుసు. సో ఇలాంటప్పుడు కేంద్ర సహాయ సహకారాలు, ప్రోత్సాహకాలు ఎంతో అవసరం. సరే, మీరు ప్యాకేజీ తీసుకుంటారా లేదా స్టేటస్ తీసుకుంటారా అనేది ఇప్పుడు సమస్య కాదు. అసలు ఇప్పుడు మీరు ఏది అడిగితే వాళ్ళు అది ఇవ్వాలనేది రూల్, ఇది అందరికీ తెలుసు. మరి ఎందుకు కూటమి లేట్ చేస్తుంది అనేది కొంచెం ఆలోచించాల్సిన ప్రశ్న. ప్రతి ఒక్కళ్ళు కూడా Amaravathi పోలవరం నిర్మించడానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అవసరం. మరి అలాంటప్పుడు ప్రజలు ఎంతవరకు భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా కూడా ఎక్కువ పనులు కడుతున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి తేలింది. పథకాలు కూడా ఎక్కువ ఇక్కడ ఉన్నాయి. సో మరి అలాంటప్పుడు అందరూ కూడా Amaravathi నిర్మితం అవుతుంది, మంచి భవిష్యత్తును మనం చూడబోతున్నాం అనేది మనకి ఒక కలగా మిగిలిపోకూడదు కదా. సో అందువల్ల కేంద్ర సహాయ సహకారాలు తీసుకుని ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది కనుక Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టేసి 3.5 సంవత్సరంలో వీలైనంత వరకు ఈ రెండింటిని పూర్తి చేయడానికి, Amaravathi పోలవరం పూర్తి చేయడానికి మీ కృషిని ఉపయోగిస్తే ఆ జీవితకాలం మనం ఉన్నా లేకపోయినా మన పేర్లు అక్కడ చిరస్థాయిగా నిలబడిపోతాయి. సో ఇది నా కూటమికి అడ్వైజ్. దీనికి సంబంధించి నా విషయాలుంటే కామెంట్ చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఆ కామెంట్ రూపంలో ఈ రెండు కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.